నమస్తే, welcome to V S talks. Dear friends, ఈ రోజుల్లో కావాల్సింది హైప్ చేయడం, నిన్ను నువ్వు ప్రచారం చేసుకోవడం. లేకుంటే నిన్నెవరు గుర్తుపట్టలేని పరిస్థితి. అంటే నిన్ను నువ్వే మార్కెటింగ్ చేసుకోవాలి. ఇది మార్కెట్ యుగం కదా. నీవు ఎంత నీలో ఎంత చెడు ఉన్నా, నీలో ఎంత ఏది ఉన్నా కానీ నువ్వు మంచివాడి అన్నట్టు ఎక్స్పో ఎక్స్పోజ్ చేసుకోవాలి. లేదంటే ఆ వస్తువుకు సరి అయిన ప్రచారం కల్పించితేనే దాని యొక్క విలువ తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నేను ఒక మూవీ చూడడం జరిగింది నిన్న, మట్కా అనే మూవీ. ఇది ఎందుకు అండర్ రేటెడ్గా ఉన్నదో, ఎంత అంత న్యాచురల్గా తీశారు, అంత డాక్యుమెంటరీగా చేసి ఒక మనం ఒక డాక్యుమెంటరీ చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. అప్పుడు నైన్టీన్ ఎయిటీ టూలో జరిగిన దానికంటే ముందు, అంటే అంతకంటే ముందు జరిగిన ఈ మట్కా అనేది భారతదేశాన్ని ఎలా చిందరవందర చేసింది, ఆర్థిక వ్యవస్థను ఎంత దారుణంగా పడేసింది, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు కూడా ఎలా దీనికి దీని మీద స్పందించారు, అసలు రా దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోవడం ఎందుకు జరిగింది, ఇవన్నిటికీ మూలంగా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి యొక్క జీవిత చరిత్రను ఆ మట్కా రూపంలో ఒక డాక్యుమెంటరీ టైప్లో అద్భుతంగా తీసిన మూవీ. కానీ దురదృష్టవశాత్తు ఏదో తెలియని సినిమాలకు విపరీతమైన హైపులు క్రియేట్ చేసి వేల కోట్లు, వందల కోట్ల రూపాయలు వసూలు చేసుకునేటట్టు చేస్తున్నారు. కానీ ఇది ఒక న్యాచురల్గా ఒక డాక్యుమెంటరీ రూపకంగా ఒక అద్భుతంగా అసలు చూస్తున్నప్పుడు ఎక్కడ ఇంటెన్సిటీ తగ్గకుండా అద్భుతంగా తీసిన ఈ మూవీకి సరైన ప్రచారం లేక అసలు విడుదలవుతున్నదే తెలియక జనాలు అసలు ఆ సినిమాని చూడనే చూడలేదు. వరుణ్ తేజ్ లాంటి హీరో ఉన్నా కానీ దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఏదో క్యాజువల్గా చూస్తే ఆ సినిమా అసలు స్క్రీన్ ప్లే పరంగా కానీ, ఎస్టాబ్లిష్మెంట్ చేయడం కానీ, క్యారెక్టరైజేషన్ కానీ అసలు ఒక అద్భుతంగా నాకైతే ఒక నాయకుడు సినిమా చూసినట్టుగా అనిపించింది. మణిరత్నం గారి నాయకుడు కమల్ హాసన్ సారథ్యంలో వచ్చిన ఆ సినిమా అంత ఎఫెక్టివ్గా ఉంది ఆ సినిమా. కానీ అది ఎందుకో కానీ ఓటీటీలోకి వచ్చేదాకా జనాల్లోకి పోలేదు అని అంటే దాని వెనుక సరి అయిన ప్రచారం కానీ సరి అయిన మార్కెటింగ్ కానీ చేయలేదని అర్థం. మరి అయితే ఇందులో మనము ముఖ్యంగా అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే అప్పుడు జరుగుతున్న సంఘటనలు అద్భుతంగా అద్భుతంగా తెరకెక్కించారు. ఒక డాక్యుమెంటరీ టైప్లో ఎక్కించారు. ప్లస్ ఒక సీన్ ఉంటుంది, తను ఎందుకు ఇలా మారిపోయాడు అనే సీన్కి అసలు అద్భుతంగా కంటిన్యూలో సావిత్రి ఆ రోజుల్లో ఒక చుక్క రాలమంటే ఒక కని నుంచి ఒక చుక్కే రాల్చేది అని మనం ఎలాగ చెప్పుకుంటామో అంత అద్భుతంగా చేశారు అసలు వరుణ్ తేజ్. కానీ ఈ సినిమాకు సరైన ప్రచారం లేదు. ఇంకా వేరే సినిమాలకు ఏదో పుష్ప లాంటి సినిమాలకి ఇంకేదో సినిమాలకు విపరీతమైన ప్రచారం, మార్కెటింగ్, ఆ డైలాగులు అసలు సినిమాలో సినిమా రాకముందే ఆ డైలాగును ప్రజల్లోకి ఎక్కించడం, దాని మీద హైప్ క్రియేట్ చేయడం, తొక్కిసలాటలు జరిగి చనిపోయేంత లెవెల్కి తీసుకురావడం అనేది ఈ రోజుల్లో జరుగుతున్నది. కానీ అట్లా కాకుండా ఒక సినిమా అద్భుతంగా ఉంటుంది మట్కా. మట్కా అప్పటి దేశ ఆర్థిక పరిస్థితిని ఎలా ఎలా చే ఎలా అస అతలాకుతలం చేసింది. దేశ ప్రధాని లాంటి వాళ్ళు కూడా, ఇందిరాగాంధీ లాంటి వ్యక్తి కూడా భయపడిపోయి అసలు దీని మీద ఏం చేయాలనో అని చెప్పేసి తనకు కూడా దొరకకుండా ఎట్లా మట్కా అనేది దేశవ్యాప్తంగా, ఆ రోజు కమ్యూనికేషన్స్ కూడా సరిగ్గా లేదు, ఫోన్లు లేవు, ఇంత ఇంటర్నెట్ సౌకర్యం కూడా లేదు. కానీ మట్కా అనేది దేశవ్యాప్తంగా ఎలా విస్తరించింది అనేది అద్భుతంగా చిత్రీకరించారు. అద్భుతంగా ఉంటుంది మూవీ. నీకు చూస్తుంటే అసలు ఇంటెన్సిటీ నీకు ఎక్కడ తగ్గదు సినిమా. లాస్ట్కి వచ్చేటప్పటికి కూడా నీకు ఒక చిన్న ట్విస్ట్ ఇస్తాడు. అతను అందరికీ చేసేసి వెళ్ళిపోతూ, మరి ఇంకా నువ్వు ఇప్పుడు ఈ మట్కాని అది తగ్గిస్తున్నావు కదా, మళ్ళీ తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే, ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇప్పుడు నెక్స్ట్ నేను బొంబాయికి వెళ్తున్నా, ఈ తర్వాత ఇంకో సామ్రాజ్యాన్ని, ఇంకో సామ్రాజ్యం అంటే రాబోయే కాలంలో క్రికెట్లో బెట్టింగ్ అనేది ఒకటి వస్తుంది, దాన్ని అతను దాన్ని ఫాలో అవుతాడు. దీన్ని చూసుకోవడానికి తన దగ్గర శిష్యుడిని దావూద్ అని పిలిచి దావూద్ ఇబ్రాహీంని గుర్తిస్తాడు. అది మాత్రం అల్టిమేట్ ఉంటుంది. అసలు ఈ సినిమా అద్భుతంగా చూశారు, అద్భుతంగా తీశారు. ఇలాంటివి మీరు ఓటీటీలో ప్రైమ్లో ఉంది. నాకు డైరెక్టర్ కూడా ఎవరో తెలియదు, స్క్రీన్ ప్లే కూడా నేను ఏమీ చూడలేదు. మామూలుగా సినిమా చూసి బాగుందని నచ్చి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ మీరు మీరు ఒకసారి సినిమా చూడండి, ఓటీటీలో ఉంది, చూసి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు.